TSRTC కార్మిక సోదర సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఎన్టీవీలో గౌరవ మన ముఖ్యమంత్రి గారు క్వశ్చన్ అవర్స్లో ఆర్టీసీ గురించి చాలా విషయాలు వాళ్ళు అడిగిన వాటికి సమాధానం చెప్పడం జరిగింది. ఆ సమాధానంలో ముఖ్యంగా ఆర్టీసీ వారికి ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్టీసీ సంస్థకు చెల్లిస్తున్నది. ఇప్పుడు సుమారుగా పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లించామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు బహిరంగంగా అందరి ముందు ఒక టీవీ సాక్షి టీవీ ఛానల్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో క్వశ్చన్ అవర్లో బహిరంగ ప్రకటించడం జరిగింది. మరి ఆ డబ్బులు విడుదల చేసినప్పుడు మరి ఆర్టీసీలో కార్మికులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు మరి ఎందుకు ఇవ్వట్లేదు? ఈ ఏప్రిల్ నెల జీతము మరి ఆరో తారీఖు వరకు కూడా కార్మికులకు అందరికీ మరి ఎందుకు ఇవ్వబడలేదు? మరి దీని మీద ముఖ్యమంత్రి గారు విచారణ జరపవలసిందిగా దయచేసి మీ అందరి సమక్షంలో నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఇచ్చిన మాట వాస్తవమే అయితే మరి అట్టి డబ్బులను మరి ఆర్టీసీ యాజమాన్యం ఏమి చేసింది, ఎక్కడ ఖర్చు పెట్టింది, మరి ఆ డబ్బులకు మరి వివరాలు ఏంటి అన్న దాని మీద కూడా మీరు సంబంధిత అధికారులను మరి అడిగి వాటి వివరాలను కూడా సేకరిస్తే బాగుంటుంది. మరి ఈ విధంగా మీరేమో డబ్బులు ఇచ్చిరని ఒక పక్క బాహటంగా చెప్తున్నారు. మరి ఇక్కడ ఆర్టీసీ యాజమాన్యం ఎండి గారు ఆర్టీసీ నుంచి మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి ఇవ్వాల్సినటువంటి మహాలక్ష్మి పథకం ద్వారా ఇచ్చేటువంటి డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి మీకు మేము జీతాలు ఇవ్వట్లేదు అని చెప్పేసి కరాఖండిగా ఎండి గారు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఆర్టీసీ యాజమాన్యం చెప్తా ఉన్నది. దయచేసి దీని మీద మీరే ఒక ప్రత్యేక శ్రద్ధ చూపెట్టి ఈ విషయంలో వాస్తవాలన్నింటినీ బయటికి తీయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మీరు ఇచ్చిన ప్రతి పైసాను కూడా బాహటంగా మరి రాతపూర్వకంగా లేకపోతే ఒక పత్రికా ప్రకటన ద్వారా కాగిత రూపకంగా జీవరూపకంగా విడుదల చేయాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా గత మూడు నెలల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు మీరే రెండు వేల పదమూడు బాండు డబ్బులను రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లిస్తున్నా అని చెప్పేసి ఆ రోజు కూడా ఇదే విధంగా మీరు బహిరంగంగా ప్రకటన చేసి బస్సుల కొత్త బస్సుల ఓపెనింగ్ రోజు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు వరకు కేవలం ఒక ఎనభై ఒక్క కోట్లు విడుదల చేశారు. ఇంకా మిగతా రెండు వందల కోట్ల రూపాయలు మీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాలేదని చెప్పేసి ఈ రోజు వరకు ఆ డబ్బులు రాలేదని చెప్తూ కేవలం వచ్చిన మీరు ఇచ్చిన ఎనభై ఒక్క కోట్లకు కేవలం డ్రైవర్ కేటగిరీకి మాత్రమే ఆర్టీసీ చరిత్రలో ఎన్నడలేని విధంగా ఒక కేటగిరీకి విభజించి రెండు వేల పదమూడు బాంట బాండు డబ్బులు ఇవ్వడం జరిగింది. మిగతా కండక్టర్లు కావచ్చు, మెకానిక్లు కావచ్చు, సూపర్వైజర్లు కావచ్చు, ఇతర అధికారులకు కూడా ఎవరికి ఇవ్వకుండా కేవలం ఒక డ్రైవర్లకే ఇచ్చి మరి మిగతా వారికి ఇవ్వకపోవటం వల్ల కార్మికులంతా చాలా అసంతృప్తితో, కార్మికులంతా చాలా ఆందోళనకరంగా ఉన్నారు. కాబట్టి దయచేసి వెంటనే మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఈ రెండు వందల కోట్ల రూపాయలు మీరు విడుదల చేశారా, విడుదల చేయలేదా, ఆర్టీసీకి ముట్టినాయా ముట్టలేదా, దయచేసి ఈ వాస్తవాలను బహిరంగపరచవలసిందిగా దయచేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇదే రోజు ఒక సాక్షి పేపర్లో ఒక వార్త వచ్చిందంటే, డ్రైవర్ కమ్ కండక్టర్ అంటే కండక్టర్ పోస్టులను టోటల్గా రిక్రూట్మెంట్ చేయకుండా, కండక్టర్ పోస్టులను భర్తీ చేయకుండా, అసలు కండక్టర్లే లేకుండా కేవలం డ్రైవర్ల చేతనే రెండు పనులు చేస్తూ, అంటే డ్రైవరే టికెట్ ఇచ్చే విధానం, డ్రైవరే బస్సు తోలే విధానం, ఈ రెండు పనులు చేయటం వల్ల చాలా వరకు డ్రైవర్లంతా వాళ్ళ మీద అధిక పరిభారానికి లోనైపోయి అనారోగ్యాలకు గురై ఈరోజు మార్గం మధ్యలోనే స్టీరింగ్ మీదనే మరి గుండె గుండె నొప్పితోనే ప్రాణాలు వదులుతున్న సంఘటనలు మరి తెలంగాణ ఆర్టీసీలో కోకలుగా ఉన్నాయి. మరి మీకు కూడా తెలిసిన విషయం ఇదంతా. ఇప్పటికే ఆర్టీసీలో, తెలంగాణ ఆర్టీసీలో ఎక్కడ లేని విధంగా పని గంటలు, అధిక పని గంటలు, ఎక్కువ పని గంటలు, ఎక్కువ అధిక భారం మోపి ఇలా డ్రైవర్లను, కండక్టర్లను, ప్రతి ఒక్క ఉద్యోగిని చాలా వరకు అధిక పనిభారంతో చాలా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతున్నది. ఎంతో కష్టానికి లోనై ఇలా భయభ్రాంతులకు గురై తట్టుకోని పరిస్థితులలో కూడా బలవంతంగా విధులేని పరిస్థితుల్లో వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారు. ఈ ఎండాకాలంలో కూడా మండుతున్న ఎండ అంటే ప్రాణాలు తీసే ఎండలు సైతం లెక్క చేయకుండా ఆర్టీసీ కార్మికులు తమ విధులను నిర్వహిస్తున్నారు. రోజుకు మరి ఎక్కడ లేని విధంగా పద్నాలుగు గంటలు, పదహారు గంటలు ఒక డ్యూటీ చేస్తా ఉన్నారు. దయచేసి ఈ విధానం కరెక్ట్ కాదు. డ్రైవర్ పోస్టులు డ్రైవర్కే ఉండాలి, కండక్టర్ రిక్రూట్మెంట్స్ కండక్టర్గా ఉండాలి, మెకానికల్ శ్రామిక రిక్రూ రిక్రూట్మెంట్ మరి రెండు వేల పదమూడులో శ్రామికుల రిక్రూట్మెంట్ జరిగింది. ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాలు కావస్తున్నా కూడా మరి శ్రామికుల పోస్టులు భర్తీ చేయకపోవడం వల్ల గ్యారేజీలలో మెకానిక్లకు అధిక పనిభారము వాళ్ళ మీద మోపబడి ఇలా వాళ్ళు కూడా చాలా తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారు. ఇలా బస్సులు కూడా ఫెయిల్యూర్స్ అవుతా ఉన్నవి. సరైనటువంటి మెయింటెనెన్స్ లేక, సిబ్బంది లేక, మ్యాన్ పవర్ లేక, సరైన టూల్స్ మెటీరియల్స్ లేక ఇలా గ్యారేజీలలో మరి చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతూ నానా యాతన పడుతూ మరి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. దయచేసి ఎవరి కేటగిరీకి వాళ్ళు కొత్త రిక్రూట్మెంట్ ఇవ్వాల. మహాలక్ష్మి పథకం అమలయ్యేదే పల్లె వెలుగు బస్సులలో, సూపర్ ఎక్స్ బస్సులలో, మరి సూపర్ ఎక్స్ బస్సులకు, పల్లె వెలుగు బస్సులకు మరి టిమ్ము డ్రైవర్లతో డ్యూటీలు చేపిస్తే అది సాధ్యపడదు. ఇప్పటికే వందల మంది ఒక్కొక్క బస్సులో ప్రయాణించడం వలన టికెట్లు కొట్టడానికి కండక్టర్లకి టైం సరిపోతలేదు, ఇచ్చిన టైం సరిపోతలేదు. దానివల్ల కండక్టర్ల కేసులు అవుతున్నాయి, ఉద్యోగాలు పోతున్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి మీరు పెట్టేటువంటి మహాలక్ష్మి పథకం ఆర్టీసీ సిబ్బంది బ్రహ్మాండంగా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా దాన్ని అమలు చేస్తున్నారు. కాబట్టి వెంటనే దానికి సరిపడా బస్సులు పెంచేసి సరిపడా కండక్టర్లను, డ్రైవర్లను, మెకానిక్లను, శ్రామికులను, సూపర్వైజర్లు అందరినీ కూడా రిక్రూట్మెంట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల పదిహేడు పిఆర్సీ ఈ నెల నుంచి అమలవుతుందని చెప్పేసి మనకు సర్కులర్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. సరే, తక్కువ పిఆర్సీ ఇచ్చినా కూడా మరి ఈ రోజు వరకు మరి అలవెన్స్ల గురించి మరి యాజమాన్యం ఇంతవరకు ఎక్కడ ప్రకటన చేయలేదు. దాని గురించి సర్కులర్ ఎందుకు విడుదల చేయట్లేదు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. రెండు వేల పదిహేడులో పిఆర్సీ అమలైనప్పుడు రెండు వేల పదమూడు నుంచి మరి పిఆర్సీ అలవెన్స్లు ఇంతవరకు మరి ఉన్నవి. మరి ఆ అలవెన్స్లను కూడా పెంచాల్సినటువంటి బాధ్యత మరి కనీస ధర్మం ఈ యాజమాన్యం చేపట్టలేదు. కాబట్టి మరి దయచేసి రెండు వేల పదిహేడు నుంచి మరి కార్మికులకు ఇవ్వాల్సిన అలవెన్స్లను కూడా నైట్ అవుట్ అలవెన్సే కావచ్చు, డే అవుట్ అలవెన్సే కావచ్చు, వాషింగ్ అలవెన్స్ కావచ్చు, పెన్ అలవెన్స్ కావచ్చు, ప్రతి ఒక్క అలవెన్స్ కార్మికులకు ఉండబడేటువంటి ప్రతి ఒక్క అలవెన్స్లను కూడా మరి డబుల్ త్రిబుల్గా మరి అప్పటి నుంచి లెక్క కట్టి మరి ఇప్పుడున్నటువంటి పర్సంటేజ్ విధానం మీదనే వాటిని కూడా బరాబరి పెంచవలసింది అలవెన్స్లను పెంచి వెంటనే సర్కులర్ విడుదల చేసి మరి జూను మాసములో కొత్త జీతాలు వస్తాయి కాబట్టి కొత్త అలవెన్స్లు కూడా జూన్ మాసంలో ఇచ్చే విధంగా యాజమాన్యం తగిన చర్యలు తీసుకొని సర్కులర్ వెంటనే విడుదల విడుదల చేయాలని చెప్పేసి మరి కోరుకుంటూ, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, మీ పట్ల కార్మికులకు చాలా విశ్వాసం ఉంది. మీ యొక్క ప్రభుత్వం వస్తే మరి ఆర్టీసీ కార్మికులకు ఎంతో మేలు జరుగుతుందనే యొక్క ఉద్దేశం మీద మరి మీ యొక్క మీ యొక్క ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకున్నారు. మీరు ఈ విధంగా మరి మాటలకి పరిమితం కాకుండా మీ ప్రభుత్వ చిత్తశుద్ధిని కూడా చాటుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కార్మిక వర్గం అంతా భావిస్తా ఉన్నది. చెప్పినటువంటి ప్రభుత్వాలు మరి ఉత్తమ మాటలు చెప్పి మరి కార్మికులను మభ్యపెట్టి భ్రమలలో ముంచేసి నానా రకాలుగా మరి ఉత్తమ మాటలతోని కాలమేళ తీసి ఇలా కార్మికులకు మరి యాభై మూడు రోజుల సమ్మె చేసినా కూడా మరి ఎలాంటి హక్కులు కూడా మాకు కల్పించకుండా మరి యూనియన్లను కూడా రద్దు చేయడం జరిగింది ఒక్క నోటి మాటతోనే. మరి మీరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు, మరి బాహాటంగా అన్ని గ్యారెంటీలు అమలు చేస్తారు అంటున్నారు. ఒకే సంతోషం, మీరు కూడా అమలు చేయండి. మరి ఆర్టీసీ కార్మికులకు వచ్చే వరకు ఈ అమలు విషయంలో, మీ హామీల అమలు విషయంలో మరి మీకు చేతులు ఎందుకు రావట్లేదో మరి మాకు అర్థమైతలేదు. దయచేసి పెద్ద మనసుతోనే మీరు అన్ని విషయాలు స్పష్టంగా చెప్తున్నారు, మీ మీద విశ్వాసం ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే చొరవ తీసుకొని మాకు ఇచ్చినటువంటి హామీలన్నిటినీ మీరు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ కార్మికుల విశ్వాసాన్ని మీరు చూరగొనాలని చెప్పేసి, అదేవిధంగా మాకు యూనియన్ల రద్దు విషయంలో ఖచ్చితంగా ఇవాళ డిపోలల్లో అన్ని చుట్టుప్రక్కల ఎక్కడ చూసినా కూడా కార్మికుల మీద వేధింపులకు డిపో మేనేజర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, కొన్ని కొన్ని చోట్లల్లో మరి కార్మికులను తీవ్ర మానసిక వేధింపులకు గురి చేస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ కనీసం మనుషుల కింద కూడా చూడకుండా కార్మికులను చాలా హీనంగా ఘోరంగా కట్టు బానిస లెక్క చూస్తూ ఉన్నారు. ఇదంతా యూనియన్లు లేకపోవటం వల్ల, అడిగేటోడు లేకపోవటం వల్ల వాళ్ళ ఇష్టారీతిలో మళ్ళీ అక్కడ కార్మికులను తీవ్ర ఇబ్బందులకు గురి చూస్తున్నారు. అక్కడక్కడ కార్మికులు వాళ్ళ ఇబ్బందులకు తట్టుకోలేక మరి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క ప్రాణం విలువ మరి ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా మరి మనం చేయలేము, మరి ఆ విధంగా మరి తీర్చలేము. కాబట్టి మరి చాలా చోట్లల్లా ఈ అధికారుల వేధింపుల వల్ల కొంతమంది అత్యుత్సాహంతో కార్మికులను కావాలని వేధింపులకు గురి చేయటం వలన ఇలా చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయినా కూడా లీవులు ఇవ్వకుండా ఆప్షన్లు పెట్టేసి ఛార్జ్షీట్లు ఇస్తా ఉన్నారు. అదే హాస్పిటళ్లలో సిక్కు లేకుండా చేస్తా ఉన్నారు. మరి వాళ్ళకు ట్రీట్మెంట్ లేకుండా అవుతా ఉన్నది, ఇటు సిక్కు లేకుండా అవుతా ఉన్నది. మరి బలవంతంగా అనారోగ్యంతో డ్యూటీలో పోయి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. కాబట్టి యూనియన్లు లేకపోవటం వల్లనే మరి ఈ విధంగా జరుగుతున్నది. కాబట్టి మీరు తక్షణమే మీరు పెద్ద మనసుతో మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు ఇలా యూనియన్లను మొత్తము ఇలా పునరుద్ధరించేసి మరి యూనియన్ కార్యకలాపాలు ఆర్టీసీలో కొనసాగించే విధంగా తగు చర్యలు చేపట్టాలని చెప్పేసి మరి కోరుకుంటూ, రేపు రాబోయే రోజులలో మాకు ఇచ్చేటువంటి ఏ ఒక్క హామీ కూడా మీరు తప్పకుండా వదిలిపెట్టకుండా దాన్ని ఉత్తమ మాటలతో చేతులు దులుపుకునే ప్రయత్నం చేయకుండా ఖచ్చితంగా చేతులలో చూపెట్టారని చూపెడతారని చెప్పేసి ఆశిస్తూ Eduru Venkanna, employees union general secretary.